ఎవరైనా అధికారం నుండి దూరం అయితే అప్పటి వరకు ఆ పార్టీలో అధికారాన్ని అనుభవించినటువంటి, ఆ ప్రభుత్వంలో అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు తెలుసుకోవాలి అంటే అధికారం నుండి దూరమైన నాయకుడికి పెద్దగా టైం అక్కర్లేదేమో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దూరమై 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో ఏ నాయకులు ఎలాంటి వాళ్ళు అన్నది అందరి గురించి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే మనకే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇక జగన్ గారికి కనిపించకుండా అయితే ఖచ్చితంగా ఉండదు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు జంపు, అధికారాన్ని మంచిగా అనుభవించిన వాళ్ళు జంపు, కొందరు ఇప్పటికైతే మౌనం, ఎంపీలు జంపు, రకరకాలుగా జంపు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, సీనియర్ నాయకులుగా అనబడిన వాళ్ళు కూడా. ఇప్పుడు తాజాగా సీనియర్ నాయకులు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారి చుట్టూ కూడా సేమ్ ఇటువంటి చర్చ జరుగుతూ ఉంది. మౌనంగా ఉన్నారు. ఆ మౌనం వైసీపీలో కంటిన్యూ అవుతుందా, లేకపోతే జంప్ అయి వేరే పార్టీలోకి వెళ్ళిపోతారా? ఆయన పెన్ను పేపర్ తీసుకొని లెక్కలు వేసుకుంటూ ఉన్నారు, రాజకీయ లెక్కలు. ఆ లెక్కలన్నీ కూడా వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే అని చెప్పి వాళ్ళ అనుచరులు అయితే ఆయన సన్నిహితులు అయితే చెబుతూ ఉన్నారు. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను వదులుకోవాలని చెప్పి వాళ్ళకు లేదు. ఏ పార్టీ కానీ ఎవరినైనా వదులుకోవాలని ఉండదు. ధర్మాన ప్రసాదరావు గారు సీనియర్ నాయకులు, మంచి విషయ పరిజ్ఞానం కూడా ఉన్న వ్యక్తి. సో ఎవరైనా వాళ్ళ పార్టీలో ఉండాలని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆయన వైసీపీలో మౌనంగా ఉన్నారు. శ్రీకాకుళం ఇన్ఛార్జ్ ఇవ్వాలి అని చెప్పి ఆయన అడిగితే తీసుకోండి అని కొన్ని రోజులు ఆలోచించి నిర్ణయం చెబుతాను అని చెప్పి ఆయన అన్నారట. ఆలోచించి నిర్ణయం అంటే వైసీపీలో కంటిన్యూ అవ్వాలా, అధికార కూటమిలోకి వెళ్ళిపోవాలా, అంతే కదా ఆలోచించడం అంటే. సో ఆ విధమైన లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. కానీ ఆయన పార్టీలోనే ఉంచుకోవాలి అని చెప్పి వైసీపీ ప్రయత్నాలు చేస్తూ వాళ్ళ తమ్ముడు కృష్ణదాస్ ఉన్నారు, ధర్మాన కృష్ణదాస్. సో ఆయన వైసీపీకి బాగా విధేయులుగానే ఉంటారు. తన ద్వారా కూడా వైసీపీ ధర్మాన ప్రసాదరావుని పార్టీలో ఉంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరొక వైపు ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఆహ్వానించడానికి టీడీపీ సిద్ధంగానే ఉంది. కానీ అక్కడ ఈ అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు గారి పిల్ల కుటుంబందే హావా శ్రీకాకుళంలో టీడీపీలో. ఈయన వెళ్ళినా ఆ తానులో అంటే ఆ ఒళ్ళో ఇమడే పరిస్థితి ఉండకపోవచ్చు, ఏదో చేరితే చేరాలని చెప్పి ఉంటుంది, అంతకు మించి ప్రయోజనం ఉండకపోవచ్చు అని ఆయన ఆలోచిస్తున్నారు. బట్ టీడీపీ కూడా ఆయన తీసుకోవడానికి ఇంట్రెస్ట్గానే ఉందట. అలా కాకుండా ఆయన జనసేన పార్టీలోకి వెళ్తే ఉత్తరాంధ్ర మీద మొత్తం పెత్తనం వస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారట.
ఎందుకంటే అక్కడ జనసేనలో అంత పెద్ద నాయకులు ఎవరు లేరు. ధర్మాన ప్రసాదరావు గారు కనుక వెళ్తే జనసేన పార్టీలో ఉత్తరాంధ్రలో మంచి పెత్తనం వస్తుంది, ఇక్కడ నిర్ణయాలన్నీ మనమే తీసుకోవచ్చు అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారట. సో మరి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏమో ఆయన్ను ఉంటే పార్టీలో ఉండే విధంగా వీళ్ళ ప్రయత్నాలు, అటువైపు వాళ్ళేమో ఆయన్ను వాళ్ళ పార్టీకి లాక్కునే విధంగా అటువంటి ప్రయత్నాలు. ఈయన మాత్రం లెక్కలేసుకుంటూ ఉన్నారట పెద్ద మనిషి, ఎక్కడికి వెళ్తే పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుంది అని. ఇప్పుడు లెక్కలేసుకొని ఏముంది అదిలేండి, ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమిలోకి వెళ్తే ఇప్పుడు ఫ్యూచర్ బాగున్నట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ వీళ్ళు అధికారం నుంచి దూరం అయితే నెక్స్ట్ మళ్ళీ అధికారంలో ఉన్న కూటమిలో ఫ్యూచర్ బాగున్నట్టు కనిపిస్తుంది. ఏ రాజకీయ నాయకుడినైనా నేను చాలాసార్లు అదే చెబుతాను, ఒక పార్టీ నాయకుడు ఆ సిద్ధాంతాలు వాళ్ళ విధానాల చుట్టూ మాత్రమే పరిమితం అవ్వాలి. ఎవరైనా వాటిని విమర్శించడం లేదా వ్యతిరేకించడం అంతే తప్ప ఎవరో ఇంకా ఒక నాయకుడు ఇలా ఒక నాయకుడి వెంట కంప్లీట్గా గొర్రెల్లాగా వెళ్ళే పరిస్థితి ఎవరికి ఉండకూడదు కూడా. వాళ్ళు ఏ పార్టీలో వాళ్ళ అవసరాల కోసం ఏ పార్టీలోకి వెళ్తే గొర్రెలాగా వెళ్తే మనం ఆ పార్టీలకు వెళ్తూ పోతే నీకు సేమ్ గొర్రెలమే అయిపోతాం. ఒక ఐడియాలజీ, ఒక విధానపరమైన నిర్ణయాల చుట్టూ చర్చ జరగాలి కానీ ఎవడో నాయకుడు వాళ్ళ కొడుకులో వాళ్ళ బామర్దులో వాళ్ళ అక్క చెల్లెలు ఎవరో వాళ్ళ రాజకీయ పార్టీ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎక్కడికి పోతే వీళ్ళు అట్లే పోతే సేమ్ గొర్రెలే అంటది. ఇంకా ఈ అనుచరులు అభిమానులు పడే వాళ్ళకు గొర్రెలకు పెద్ద తేడా ఉండదు. ఒక ఈయన విషయం అంటలేను, జనరలైజ్ చేసి చెబుతూ ఉన్నాను, ఎక్కడైనా అదే పరిస్థితి ఉంటుంది. సరే, మొత్తం మీద అయితే ధర్మాన ప్రసాదరావు గారి చుట్టూ అయితే అంతా మోహరించి ఉన్నారు. మరి ఏ బాణం ఈయన లాగుతుందో చూద్దాం.